మొన్న బీఆర్ఎస్ భవన్లో ఒక డ్రామా చేశారు. అందులో revanth reddy గాని, స్పీకర్ గాని, రాహుల్ గాంధీ కించపరిచే విధంగా ఆ నాటకాన్ని దాన్ని.
కనీసం బీఆర్ఎస్ నాయకులకు ఆ డ్రామా ప్రదర్శించిన వాళ్ళకు కానీ, డ్రామా ముంగట చూస్తున్న కేటీఆర్ కానీ కనీసము సిగ్గు శరం ఉండాలని సందర్భంగా మనవి చేస్తాం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రజలచే ఎన్నుకొని శాసనసభ శాసనాలను ప్రజాస్వామ్యబద్ధంగా గవర్నర్ గారి చేత ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రాన్ని ఒక ఆదర్శంగా రాష్ట్రం ఆదర్శ రాష్ట్రం వైపు తీసుకుపోసిన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అదే విధంగా ఒక దళిత స్పీకర్ను వారి పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసి ఎలాంటి ఏది బొమ్మలు ఆడించిరో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పది సంవత్సరాలుగా ఈ యొక్క telangana రాష్ట్రాన్ని మరి దరిద్రంగా రాష్ట్రంగా తీర్చిదిద్ది వేల కోట్ల రూపాయలు దోచుకొని దాచుకొని ఈరోజు ప్రజారంజక పాలన చేస్తున్న మా ముఖ్యమంత్రి గారి పైన మీరు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టని చెప్పక తప్పదు. మీరు ఏదైతే రిపబ్లిక్ డే నాడు ఏదైతే మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జరుపుకునే వేడుకల రోజే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన దుర్మార్గులు మీరే కాదా అని సందర్భంగా అడగదలుచుకున్నాను. కాళేశ్వరం కుంభకోణం, టిఎస్పిసి కుంభకోణం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో కుంభకోణాలకు ఆద్యుడైన కేసీఆర్ గారి కుటుంబం ఈరోజు మేము ఒక్కొక్కటిగా వెలికి తీస్తుంటే ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడైతే బయటికి వచ్చిందో ఆ రోజు నుంచి ప్రభుత్వం పైన, గౌరవ ముఖ్యమంత్రి గారి పైన, మా యొక్క క్యాబినెట్ పైన విషం చిమ్ముతున్న దరిద్రులు ఎవరంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు, అదేవిధంగా వాళ్ళకు తోడు పడుతున్న భారతీయ జనతా పార్టీ వాళ్ళు. మీరు ఎన్ని నాటకాలు వేసినా, మీరు ఎన్ని డ్రామాలు వేసినా డ్రామారావును నమ్మే పరిస్థితిలో ఈరోజు telangana ప్రజలు లేరు. ఈరోజు ఆరు గ్యారంటీలతోటి ఇలా భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాత ఈరోజు శాశ్వత నిరుద్యోగ సమస్య తీర్చాలని ఇలా దావోస్ పర్యటనలో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి గారి పైన డ్రామా చేయడము ఈ ప్రజాస్వామ్యాన్ని పర్యసించ పర్యసించినట్లే అని సందర్భంగా చెప్తున్నాం. ఏదైనా మీరు డ్రామాలు ఉంటే మీరు చేసుకోండి. ఎలా రా దేశంలోనే అన్ని రాష్ట్రాలతో పోటీ పడితే telangana రాష్ట్రం ముందంజలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, మనం పక్క రాష్ట్రాలతో కాదు మన అభివృద్ధిలో పోటీ ఇతర దేశాలతోని, Germany, Japan, Tokyo, Singapore, Russia, China, England లాంటి దేశాలతోని మనం పోటీ పడుతున్నామని చెప్తూ, అందుకొరకే భారత్ ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీ నిర్మాణం తీసుకొచ్చి telangana రాష్ట్రంలో శాశ్వత నిరుద్యోగులు ఉండొద్దని నిరుద్యోగ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో వారు ఈరోజు ఎన్నో పెట్టుబడులకు, ఈరోజు ఎన్నో విధంగా జాబ్ల కోసం కానీ అదేవిధంగా పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటే ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మీరు ఏదైతే ట్వంటీ సిక్స్ జనవరి నాడు ప్రదర్శించింది తప్పకుండా చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారి పైన, అదేవిధంగా ఒక దళిత స్పీకర్ పైన, అంటే గతంలో కూడా మీరు ఒక దళిత సిఎల్పి నాయకుడు ఉంటే కూడా పార్టీని చీల్చి ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిరో telangana రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికైనా డ్రామారావు నీ యొక్క డ్రామాలు కట్టిపెట్టు, త్వరలో నీ డ్రామాలకు telangana సమాజం అంతా కట్టడి చేస్తుంది.
ఇదే కవిత గారు మాట్లాడుతూ హరీష్ రావు మీద, కేటీఆర్ మీద ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద వాళ్ళు ఎలాంటి స్పందన చేయబోతున్నారు, ఎలా
ఇప్పుడు వాళ్ళు దోచుకున్నది దాచుకున్నది ప్రజలందరికీ తెలుసు. ఆ రోజు దోచుకున్న దాచుకున్న దాంట్లో కూడా కవిత గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ బండారం ఆమెనే బయట పెడుతుంది. ఇలా మేము ప్రత్యేకంగా బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ మేమైనా పెడితే రాజకీయంగా పెడుతున్నారో లేకుంటే రాజకీయ కోణంలో ఆలోచిస్తారు. కానీ కుటుంబ సభ్యురాలైన మాజీ ముఖ్యమంత్రి ఎవరు, కేసీఆర్ గారి సొంత కూతురు, కేటీఆర్ గారి సొంత చెల్లెలు, అదేవిధంగా హరీష్ రావు గారి మరదలు, ఆమె కుటుంబ సభ్యురాలే వాళ్ళ భాగోతం బయట పెడుతుంది. కనుక ప్రజలు ఇంకా హర్షిస్తున్నారు. ఎందుకంటే కవిత గారు చెప్పిందో నిజం ఉంది, ఏమాత్రం అబద్ధం లేదు. ఇక కుటుంబ సభ్యులే చెప్పినాక ఇక నమ్మడానికి నమ్మపోవడానికి వేరే కారణాలు అంటూ ఏముండవు.
ఇదే కవిత హరీష్ రావు గుంటనక్క అని అంటారు.
ఉండొచ్చు మరి గుంటనక్కని గుంటనక్క అనపోతే ఏమంటారా? గుంటనక్కనే ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కేసీఆర్ తిత్తాడో ఎప్పుడు సీట్ ఎక్కాలని ఆయన ప్రయత్నంలో ఆయన ఉన్నాడు కాబట్టి గుంటనక్కనే అంటారు.
కేసీఆర్ని ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ చేయాలని
హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ట్యాపింగ్లో ఎవరెంత పెద్దవాళ్ళున్నా, మాజీ ముఖ్యమంత్రులున్నా, మాజీ మంత్రులున్నా, ఎవరైనా సరే ద్రోహానికి పాల్పడిన వాళ్ళు, మా పిసిసి అధ్యక్షుడిగా ఉన్న అప్పటి మా గౌరవ revanth reddy గారి ఇంటి పక్కనే వాళ్ళ ఇంటి గోప్యాన్ని కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిన దుర్మార్గులు కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే పాల్గొన్నారో అధికారులందరూ కూడా విచారిస్తాం. అదేవిధంగా దానికి పాల్పడి ప్రోత్సహించిన ఎంత పెద్ద నాయకులైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
కవిత గారు మాట్లాడుతూ టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మా పార్టీలో చేరండి అని
ఎక్కడ కూడా అనలేదు పిసిసి ప్రెసిడెంట్ గారు.
అంటే ఆమె అంటుంది మహేష్ కుమార్ గౌడ్ మీరు మా పార్టీలో చేరండి అని కవిత అంటుంది.
లేలే మహేష్ కుమార్ గౌడ్, మా గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కవిత గారిని ఆహ్వానించలేదు.
మీరు ఆహ్వానించలే, ఆమె ఆహ్వానిస్తుంది మహేష్ కుమార్ గౌడ్ని, మీ పార్టీ ఎలాగో ఓడిపోతుంది, మీరు మా దానిలో వచ్చి చేరండి అని.
ఇది ఈ ఈ సమాచారానికి పెద్ద జోకు. ఒక పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మా మహేష్ అన్న, ఒక జాతీయ పార్టీకి మహేష్ అన్న పిసిసి అధ్యక్షుడు అండి, అది ఆషామాషి పదవి కాదు. అంటే ప్రభుత్వంలో ఇలా కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ రెండో స్థానం మహేష్ అన్న. ఇది ఇచ్చిపెట్టి అక్కడ పోతాడనేది ఆమె ఆహ్వానించడం అనేది శుద్ధ అబద్ధం, అది పెద్ద జోక్.
ఆమెనే
అంత అబద్ధం, అంత సీను లేదు అక్కడ.
కాంగ్రెస్ పార్టీ ఓడి
ఇవాళ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షునిగా ఎన్నికైన నుంచి ఈరోజు బడుగులు కానీ బలహీన వర్గాల సమస్యల పట్ల కానీ అదేవిధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అవకాశం ఇస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మరి మహేష్ కుమార్ గౌడ్ గారు.
కాంగ్రెస్
అదేవిధంగా ఇలా బీసీలకు మరి పీసీసీల పెద్ద స్థానం లభించింది, అది ఉదాహరణకు మహేష్ కుమార్ గౌడ్ గారు. కనుక కవిత గారి పాటలకు మహేష్ కుమార్ గారు పోతారంటే ఇంతకంటే దుర్మైన ఆలోచన కానీ ఇంతకంటే దుర్మార్గమైన కవిత గారి ఆలోచన ఎంత నీచ స్థాయిలో ఉందో మనం దీన్ని బట్టి అర్థం అర్థం చేసుకోవచ్చు.
కాంగ్రెస్ పార్టీ ఓడిపో ఓడిపోయింది, వచ్చే ఎన్నికల్లో మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మేమే అధికారం
ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది?
అని
శాసనసభ ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు, కాంటోన్మెంట్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు, బీఆర్ఎస్కు గుండుసున్న పెట్టారు. నిన్న మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో నిన్న మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో దాదాపు డెబ్బై శాతం సర్పంచ్లు మేము గెలుచుకున్నాం. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా దాదాపు డెబ్బై స్థానాలు మేము గెలుచుకో డెబ్బై స్థానాల పైచిలకు మేము గెలుచుకోబోతున్నాం. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ను టీ మన బీజేపీని మొత్తం రాజకీయ సమాధి చేస్తాం.
ఇదే మున్సిపల్ ఎలక్షన్లో ప్రతి చోట బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది, కాంగ్రెస్ గద్దెలు కూల్చాల్సిందే అని కేటీఆర్.
అంత ధైర్యం ఉంటే రమ్మను. మా కార్యకర్త మా కార్యకర్తలకు ఒక ఒక పిసిసి అధ్యక్షుడు కానీ మా ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక పిలిపిస్తే గద్దెలు కాదు, బీఆర్ఎస్ ఆఫీస్నే తగలబెడతాం, బీఆర్ఎస్ ఆఫీస్నే నేలమట్టం చేస్తాం.
మరి
కానీ ప్రజాస్వామ్యంలో అలాంటి చర్యలకు మేము దిగం. ఎందుకంటే మాకు అరవై వేల డిజిటల్ మెంబర్షిప్ ఉంది, మాకు అరవై లక్షల డిజిటల్ మెంబర్షిప్ ఉంది. మేము ఒక ఒక కాన్స్టిట్యున్సీ పిలిపిస్తే ఇక అది వద్దులే, ఎంతవరకు మనము విద్వేషాలు విద్రోహాలు ఇవన్నీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ప్రజాస్వామ్యబద్ధంగానే మాట్లాడుకుందాం.
మీరు ఎన్ని మున్సిపల్ గెలుచుకోబోతున్నారు అంటే మీకు ఏమన్నా
అధిక అధిక సీట్లు మున్సిపల్ గెలుచుకోబోతున్నారు, అధిక సీట్లు.
మరి బీఆర్ఎస్ ఖచ్చితంగా ప్రతి సీటు మేమే కొట్టబోతున్నాం.
ఏ ఏం చేసిరని బీఆర్ఎస్కు ఓటేస్తారు చెప్పండి? ఏం చేసిరని బీఆర్ఎస్కు ఓటేస్తారు? ఏం చేసిరని ఇలా బీజేపీకి ఓటేస్తారు? కనుక పగటి కలలు కానీ డ్రామారావు పగటి కలలు గాను అవి నిజం కావు. ఇలా క్షేత్రస్థాయిలో మా కార్యకర్తలు కానీ మేము కానీ మా పై నాయకులు కానీ ఇలా జిల్లాకు మంత్రి వేసుకున్నాం. ఇలా జిల్లాకు ఒక కార్యకర్తల బలం ఉన్న పార్టీ, జాతీయ పార్టీ, నూట ముప్పై సంవత్సరాలు కలిగిన పార్టీ. కనుక మా పార్టీకి ఏ పార్టీకి సాటి రాదు, పోటీ కాదు.
revanth reddy దావోస్ వెళ్ళి ఎంజాయ్ చేస్తుంది తప్ప ఒక్క రూపాయి పెట్టుబడి తేవట్లేదు.
మీరు చూస్తారు కదా, వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడతాడు, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చినాము, ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చినాము, హండ్రెడ్ పర్సెంట్ లెక్కలతో సహా చిట్టీలతో సహా చెప్తాడు.
లెక్కలు ఏమైనా చెప్తావా?
వారు చెప్తేనే బాగుంటుంది, దాన్ని నేను చెప్పడం కంటే మా ముఖ్యమంత్రి గారు చెప్తేనే బాగుంటుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.